అయితే మాత్రం ఎందుకంటే రన్నింగ్ ప్రభుత్వం కాబట్టి కాంగ్రెస్కే ఓటు వేస్తామని మా అభిప్రాయం.
కాంగ్రెస్ కిందకి ఇద్దాం అనుకుంటున్నావు అన్న?
కాంగ్రెస్కి ఎందుకంటే ఇన్ని రోజులు టీఆర్ఎస్ ప్రభుత్వానికి చూసినాం, ప్రతి ఒక్క దానికి దేనికైనా మాత్రం ముందుకు మాకు ఏ పనులు సాగలేదు. దానివలన కాంగ్రెస్కే ఓటేయాలని. ఎందుకంటే ఏదైనా సాధించాలంటే ఇప్పుడు గతం నుంచి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏదైనా మంచి చెడుకు ఏదైనా దానికైనా మంచిగా ఉండే కాబట్టి కాంగ్రెస్కే ఓటేయాలని అనుకుంటున్నాం.
ఇక్కడ అభ్యర్థి తెలుసా అన్న, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వంశీకృష్ణ.
కాంగ్రెస్ వంశీ మన వివేక్ వాళ్ళ కొడుకు వంశీకే ఓటేస్తామని.
మరి ఆయన యూత్ అని, ఆయన యూత్ వస్తే మరి job.
you Youth అయితేనే మంచిగా ఉంటుంది. మన ఏజ్ బాగా ఉండి అది చేసినా కూడా ఆయన ఒకటి దగ్గర ఒకటి ఒక జాగాలో పది జాగాలో తిరిగి పని చేయాలంటే కష్టమవుతుంది. యూత్ అయితేనే పది జాగాలో తిరిగి చేసేంత శక్తి ఉంటుంది కాబట్టి కాంగ్రెస్కే ఓటేస్తాం.
Thanks అన్న.